Hey guys, welcome back to my channel Pooja vlogs and talks. So ఈ రోజు వినాయక చవితి కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ వినాయక చవితి, హ్యాపీ వినాయక చవితి.
బుజ్జి బుజ్జి గణపయ్య, బొజ్జ గణపయ్య, శరణు Ganesha శరణాలయ.
వినాయక చవితి. సో ఈ రోజు మేము ఫస్ట్ పూజ చేస్తున్నాం అనమాట. మా ఇంటి దగ్గరనే వినాయకుడు పెడతాము. సో ఫస్ట్ పూజ మాది కాబట్టి నేను ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నా. అండ్ ఈరోజు పూజ కాబట్టి మొత్తం వీడియో చూడండి. పూజ ఎట్లుంటది, మా గణేషుడు ఎట్లున్నాడు, మేము డెకరేషన్ ఎట్లా చేసినాం, ఏమేమి ప్రసాదాలు చేసినాం అన్ని చూపిస్తాం మీకు. ఓకే, వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు పూజ కాబట్టి ఇప్పుడే తమ్ముడు వెళ్ళి అయితే అన్ని పూజకి పూజకి కావాల్సిన ప్రసాదాలు తెచ్చిందనమాట.
ఆయిల్, లడ్డు, లడ్డు పూజ.
సో వినాయకుడు లడ్డు, వినాయకుడు
లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా.
ఎవరు అనుకుంటారో ఆ అదృష్టం ఎవరికి ఉందో చూద్దాం. ప్లాన్ మాకుంది తీసుకోవాలని, బట్ ఆ దేవుడు ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళకి కాబట్టి. సో చూద్దాం ఎవరు లడ్డు తీసుకుంటారు.
మీరే ఉంటారా అయితే సరే?
మా తమ్ముడు వస్తే తిడతాడు ఎందుకు తీసినావు అని చెప్పి. సో వినాయకుడు కావాల్సిన సామాన్లు అన్నీ తెచ్చిండు.
పక్కా తిడతాడు.
నేను ఇంకా వినాయకుడు కావాల్సినవన్నీ అయితే తోమి ప్రిపేర్ చేసిన. ఇంకా ప్రసాదాలు చూపిస్తారండి. ఒక పులిహోరకి చింతపండు పులిహోర అనమాట. పులిహోర రెడీ అవుతుంది. పులిహోర కాదు, పులిహోర. సో ఇక్కడ శనగలు ఉడకబెట్టిన అండ్ కింద ఏం చేసిన ఉండ్రాల పాయసం చేసిన అనమాట. సో ఇంకా రెడీ కావాలి, కింద వెళ్ళాలి, పూజ చేయాలి, చుట్లో పోయాలి పాయసం.
ఓకే.
సో వినాయక చవితి కాబట్టి అందరికీ హ్యాపీ వినాయక చవితి.
వినాయక చవితి.
సో మీ ఇంట్లో కూడా గణేశుడు పెట్టుకున్నారా? పెట్టుకుంటే కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
గణేశుడి పండుగ ఎంత మంచిగా ఉంటుంది కదా, మంచిగా అనిపిస్తుంది.
ఒక 5-6 డేస్
కానీ పోయేటప్పుడు మళ్ళీ బాధ ఏడుపు వస్తున్నట్టు అనిపిస్తుంది.
మస్తు బాధ అనిపిస్తుంది.
మీకు కూడా అట్లా అనిపిస్తుంది, అంటే గణేశుడు ఏడుస్తున్నాడేమో అంటే సాడ్ ఫేస్ అనిపిస్తుంది అనమాట. గణేశుడు దాంట్లో ఎట్లనో ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఈ 5-6 డేస్ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తాం కదా. రోజు సాయంత్రం ప్రసాదాలు, భజన చేసుకుంటాం. మేమైతే డైలీ భజన చేస్తాం అనమాట. ఇప్పుడు మ్యారేజ్ అయింది కాబట్టి నేను అక్కడ ఉంటున్నా కాబట్టి ఇక వన్ డే ఉండి వెళ్ళిపోతాను నేను పూజ చేసి. ఫస్ట్ పూజ మాది, మేమే పెడతాం అనమాట. కింద వెళ్ళి డెకరేషన్ ఎట్లుంది, ఇంకా వినాయకుడు పెట్టలేదు, డెకరేషన్ ఎట్లుంది, నేను ఇంకా ముగ్గు వేసిన, ముగ్గు ఎట్లుంది, డెకరేషన్ ఎట్లుంది అని చూసి రాపండి. నేను అప్పటి వరకు ప్రసాదాలు చేసి పెడతాం, మీరు పోయి కింద డెకరేషన్ ఎట్లుందో చూసి రండి. ఓకే,
మా పిల్లలు అన్నమాట. ఇంకా వినాయకుని పెట్టలే. లియాన్స్ డాన్స్ ఆడుతుంటూ.
జై బోలో Ganesh మహారాజ్ కే. అరే జై అను రా ఇజ్జత్. ఇంకా వినాయకుని పెట్టాలి, అన్న వాళ్ళు ఏడుకో వెళ్ళిపోయారు, అది ఇది సామాన్ కావాలని, పూజ సామాన్. అని వంటలు.
డెకరేషన్ చూసి వచ్చిరా? పాపము పోరాలన్నమాట, తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి చేస్తున్నారు. అసలు పొద్దున నుండి ఎంత వర్షము ఇంత కూడా తగ్గుతలేదు, తడుచుకుంటేనే పాపం.
ఇప్పుడైతే తగ్గింది.
ఇట్లయితే ఇట్లా షివర్ అవుతున్నారు, అయినా సరే మామిడాకులకి, లడ్డుకి, దానికి దీనికి, లైటింగ్ కి తిరుగుతూనే ఉన్నారు.
చందా.
పాపం అనిపించింది అనమాట. చందాలకి పైసలు సరిపోతలేదని గల్లీలలో పోయి చందా అడుకొచ్చుకున్నారంట.
అయినా వచ్చిన 20,000 దాకా.
20-30 థౌసండ్ వచ్చినాయంట. బట్ అయినా సరిపోవక్క, ఎందుకు సరిపోతే? 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది మాకు, నీకు తెలుసా? బాయ్స్ ఉంటే బాయ్స్ లెక్క ఉడితే తెలుస్తుంది, మా బాధ నీకేం తెలుసు అక్క అని అంటున్నారు. పాపం తిరిగి తిరిగి పాపం అలసిపోయారు. వాళ్ళ కోసం మంచిగా తిన్న తర్వాత వాళ్ళకు కూడా ప్రసాదాలు మంచిగా పెట్టి వాళ్ళకి ఖుషి చేస్తా. పాపం పొద్దు నుంచి ఎంత బాధపడుతున్నారో కదా, అందుకని చెప్పి వినాయకుడికి అండ్ ఇంకా తమ్ముళ్ళ కోసం.
జై కొట్టురానా, జై. లేచేసి.
బాయ్ బాయ్ జరగాలి ఇక్కడ, ఇక్కడ రైట్ సైడ్ కొంచెం. కానీ కిందికి.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి, నెమలి.
పెట్టినా బాగుంది చాయ్.
ఇంకా ఫైనల్గా రెడీ అయితే అయిపోయి ఇంకా గణేశుడి ప్రసాదాలు కూడా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. లాస్ట్ ఇంకా గుడాలు కొన్ని పోపేసేది ఉంటే గుడాలు అయితే పోపేసిన అనమాట, ఉత్తిగా అట్లా బాగుండదు అని చెప్తే. సో ఇంకా మేము రెడీ అయిపోయి కిందికి వెళ్ళినాం. ఇంకా గణేశుడు కూడా పెట్టేసినారంట కింద. ఇంకా పంతులు రావడానికి కొంచెం టైం ఉంది కదా అని చెప్పి ఇంకా నేనైతే ఈ వర్క్ చేసుకుంటుంటున్నాను అనమాట. చిన్నోడైతే రెడీ అయిపోయి కింద కూర్చున్నాడు. వాడికి డ్రెస్ వేద్దామంటే అస్సలు వేయించుకుంటలేడు, ఇంక వదిలేసేయలే అని చెప్పేసి వదిలిపెట్టేసిన. ఇంకా తమ్ముడు వాళ్ళ అక్క ఏమేమి కావాలో అవన్నీ సర్దే అక్క అన్నారు. సో అందుకని చెప్పి ఇంకా కావాల్సినవి అన్నీ పెట్టినాం అనమాట. ఆకులు అవన్నీ పెడతారు కదా దేవుడికి. సో ఇంకా ఆకులు అవన్నీ రెడీ చేసేసి పక్కన పెట్టినా అనమాట. పసుపు, గంధం, కుంకుమ అన్నీ కలిపేసి ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా పిలిచేసి ఇంకా గౌరమ్మని అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ఇక్కడ నేను. సో ఇంక ఇది 7 డేస్ ఎన్ని పెడితే అన్ని డేస్ పూజ చేసుకోవాలి కదా. సో అందుకని గౌరమ్మని అన్ని ప్రిపేర్ చేసిన. ప్రిపేర్ చేయగానే ఇంకా పంతులు వచ్చి పూజ అయితే స్టార్ట్ చేసేసిండు అనమాట.
లియాంచ్, జేజకు దండం పెట్టు, జేజకు దండం పెట్టు.
ఓం మాధవాయ నమః. ఓం నారాయణాయ నమః.
నువ్వు?
ప్రక్షాళనం ఋషికేశాయ నమః.
డాడీ. పూజ.
ఓం అపవిత్రో సర్వావస్థాంగతో.
ఇంక కూర్చోబెట్టుకోర్రి.
ఇంకా రెడీ అయిపోయి కిందికైతే వచ్చేసినాం అనమాట. పూజ దగ్గరకు వచ్చి కింద అయితే కూర్చున్నాం అనమాట. మా పొట్టోడు చూడండి ప్రశాంతంగా ఆడుకుంటున్నాడు. మమ్మల్ని అయితే అస్సలు డిస్టర్బ్ చేయడు. ఇంట్లో అయినా సరే నేను ఏదైనా వర్క్ చేసుకుంటుంటే వాడంతలో వాడు ఆడుకుంటాడు కానీ నన్ను అయితే అస్సలు డిస్టర్బ్ చేయడు అనమాట. ఇది ఒకటి మంచి క్వాలిటీ అనిపిస్తుంది వాడిలో నాకైతే. ఇంకా మెయిన్ ప్రాబ్లం పంతులకి తెలుగు అస్సలు రావట్లేదు అనమాట, కొంచెం కూడా రావట్లేదు. నాకేమో హిందీ రాదు. ఆ చిక్క పక్కన పోరలందరూ కూడా అందరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా హిందీ రావట్లేదు. మా హస్బెండ్కి వచ్చు, బట్ కాకపోతే ఆయనకు వచ్చు కానీ అంత పర్ఫెక్ట్గా హిందీలో రిప్లై ఇవ్వలేకపోతున్నాడు అనమాట. ఆయన కొంచెం వేరే హిందీలో మాట్లాడుతున్నాడు. ఇంకా మాకు రావట్లేదు అని చెప్పి ఆయన ఏం చేయాలో ఆయననే ఎక్స్ప్లెయిన్ చేసి, అంటే ఆయన ఏం చేయాలని చేసి చూపించి మరీ చేస్తున్నాడు అనమాట. ఇంకా ప్రసాదాలు కూడా నాలుగు చేసినాం అనమాట. ఒకటి తీర్థం అండ్ పులిహోర, పరమాన్నం, పులిహోర, పరమాన్నం అండ్ ఇంకేంది ఉండ్రాల పాయసం చేసిన అనమాట. గుడాలు కూడా చేసిన. సో ఇంకా పులిహోర అవన్నీ ఎట్లయినా ఏంటో తెలీదు. ఇంకా తమ్ముళ్ళందరూ టేస్ట్ చేసి చెప్పాలి. పాపం పొద్దున్న నుండి కష్టపడ్డారు కూడా, వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని దేవుని మీద భక్తితో కూర్చొని అయితే మంచిగా ప్రిపేర్ చేసిన. ఎట్లా ప్రిపేర్ చేసినా భక్తితో చేసినాం కాబట్టి ఆ వినాయకుడికి నచ్చుతుండొచ్చు. ఇంకా అట్లా ఇట్లా పూజ అయితే ఇంకా కంప్లీట్ చేసేసినాం అనమాట.
बुद्धवासरायां तस्य पूर्णफलप्राप्तिकामहं कायिक वाचिक ममात्मनः मम यजमानस्य गोत्रोत्पन्नोऽहम्।
పైసలు తీసుకో కిందకి. అన్న జరుగు.
जय Ganesh जय Ganesh जय Ganesh देवा।
అన్న.
पार्वती पिता महादेव।
సో చూసిరు కదా వీడియో, మీకు షార్ట్ కట్లో ఒక చిన్న వీడియో చూపిద్దామని అనుకున్నాను అనమాట. అట్లా చూపించేసేసిన. మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి. ఎక్కువ బోర్ రాకుండా చూపించాలనుకున్నా చూపించేసిన అనమాట. అండ్ మా గణేషుడు ఎట్లుండే ఒక మహారాజ్ లుక్లో ఉండనమాట. మీకు నచ్చితే తెలుసు కదా, మన వీడియో నచ్చితే like, share, subscribe. Bye guys.